ఆంటీ ఈ రోజు నాతో స్కూల్ వచ్చింది తర్వాత మూడు పోటీల్లోకి వచ్చింది ఫస్ట్ ఆంటీని చూడగానే స్కూల్లో టీచర్స్ అందరూ నీ కొత్త మమ్మీనా అని అడిగారు అప్పుడు నేను అవును అన్నాను ఎందుకలా

వెళ్ళొస్తాను సార్ దీనికి పాలు పట్టించావా లేదమ్మా అయితే రమ్య మీ కొత్త అవును డాడీ మనం ఆంటీని ఇక్కడే మన ఇంట్లో ఉంచుకున్నామా నాకు ఆంటీ చాలా నచ్చింది ఏంటి డాడీ మాట్లాడవు నేను అన్న తినిపించట్లేదా వింటున్నా రేపు ఆంటీ నన్ను బయటకు తీసుకెళ్తానని చెప్పింది వెళ్ళనా డాడీ సరే పడుకో ఇది సిమెంట్ పర్మిట్ కోసం పెట్టే అప్లికేషన్ లిస్టు పోస్ట్ లో పంపించాలి ఆ సీత ఒక విషయం నా కూతురు ఎంతగానో రోజు నిన్నే నీతో తనకి బాగా చనువు పెరిగిన తర్వాత చాలా మార్పు వచ్చింది ఇవి కాంప్లిమెంట్స్ కావు మై సిన్సియర్ థ్యాంక్స్ టు యూ నీకు దికుమాలి పాడలేదా ఇది కాదు మేట్రన్ మౌతార్గన్ మా కుటుంబ సొత్తు సీత నీ కోసం మీ ఊర్ నుంచి ఎవరో వచ్చారు సర్ప్రైజ్ గా ఉంది పేషెంట్స్ కోసం వచ్చావా నేను ఇక్కడ మా మెడికల్ ఆఫీసర్ కూతురు పెళ్లి వచ్చాను అక్కడ సన్నాయి మేళాలు సందడి చూశాక కనిపించింది నా సీతను ఒకసారి చూడాలి అని వచ్చాను చూశాను కానీ చేజెక్కించుకోవడం మాత్రం కుదరలేదు సరే ఇవాళ అనుకుంటున్నాను ఏంటి ఇక్కడ ఉండటానికి వీలవుతుందా ఇక్కడ ఇది లేడీస్ హాస్టల్ అయితేనే నాకు సపరేట్ రూమ్ లేదు మనం కంబైన్ గా ఒకే రూమ్ అడ్జస్ట్ అవుదాం అబ్బో చాలా ఆశ అవును ఎక్కడికి వెళ్ళడానికి రెడీ అయ్యావు మా బాస్ ఇంటి దాకా వెళ్లి రావాలి రమ్యని పర్చేస్ తీసుకెళ్ళాలి ఓహో పరిచయం అంత దాకా వచ్చిందా రోజు ఫోన్ చేసింది పాప ఇవాళ తీసుకెళ్ళమని ఫోన్ చేసింది వెళ్ళడం రావడం అంతా సరే కానీ ఇలా బయటికి వెళ్ళడం కుదరదని చెప్పొచ్చుగా చాలా రోజులుగా పాప అడుగుతుంది అందుకని ఆ సరే ఇంట్లో మన పెళ్లి త్వరలోనే చేయాలని అమ్మా నాన్న తెగ హడావుడు పడుతున్నారు నువ్వు వస్తావు ఊరికి వచ్చే సాటర్డే వస్తా కారు వచ్చేసింది మళ్ళీ ఎంతసేపు వస్తావు పర్చేస్ ఎంత అయిపోయాక రమ్మీ ఇంటి దగ్గర వదిలేసి వస్తాను ఈయన ఎవరైంది ఈయన ఈయన మా మావ కొడుకు హలో బేబీ హార్ యూ ఆహా ఐ సి ఆమె సరే వెళ్దాం బావ బస్ స్టాండ్ కి క డ్రాప్ చేసిందా వద్దు నువ్వు నన్ను డ్రాప్ చేయకుండా ఉంటే చాలు నేను వెళ్ళొస్తాను దీ వద్దు ఇది మా మెస్టీ తాగే వెళ్ళాలి మూర్తి పాపకి బట్టలు కొనాలంట ఆ పని పూర్తయ్యాక తన ఇంటి దగ్గర ఏం చూస్తున్నావు ఏం కాదు మూడో అంతస్తులో ఎన్ని విండోస్ వస్తాయో చూస్తున్నా అయితే ప్లాన్ తొలగిందలు చూడాలా మీరన్నది నిజమే విండోలో డబుల్ చూసినప్పుడు ఈ అమ్మ అనుకున్నా ఈ ఏంటో అర్థం కావట్లేదు నువ్వు తల చూస్తే ఏం అది నిజమే సరే లారీ వచ్చిందా వచ్చింది సిమెంట్ తీసుకురమ్మని పంపించా ఈ రోజు మధ్యాహ్నం వరకే పని అదేంటి ఈ రోజు వర్కర్ సీనియర్ మార్చుకోవచ్చా వాళ్ళక్కడికి వెళ్ళాలట వెళ్ళండి అయితే కూలీ పంపించాలి నువ్వా సీత ఎప్పుడు చూసినా ఆంటీ ఆంటీ అని నీ గురించి మాట్లాడుతుంది పాప ఆంటీకి భోజనం పెట్టాలి ఇప్పుడే రెడీ చేస్తానమ్మా అయ్యో నాకు భోజనం వద్దు కుదరదు వేళ మీరు నాతో కలిసి ఫోన్ చేసి వెళ్ళాలి రన్ ఆంటీ మనం మేడ మీదకి వెళ్దాం డాడీ లేనప్పుడు వస్తాను డాడీ అంటే అంత భయమా రా రూమ్ అంటే ఇంత ఉంది అది నేను ఆడుకుంటానా అంటే రూమ్లో ఆడుకుంటావా మమ్మీది రామ్మ మనం ఇవన్నీ చదువుదాం సరే అంటే